ఇటీవల ఐలాండ్ నెంబర్ త్రీలో చోటు చేసుకున్న ఓఎన్జిసి ఘటనకు సంబంధించి కాకినాడ హెడ్ ఆఫీస్ ఓఎన్జిసి అధికారులను యానాం నాయకులు తోటరాజు కలిశారు. గ్యాస్ పైప్ లైన్ లీక్ అవడంతో తక్షణమే నష్టపోయిన బాధితులకు పరిహారం అందించేందుకు వెనువెంటనే పూర్తి సహాయ సహకారాలు అందించాలని హెచ్ఆర్ జనరల్ మేనేజర్ సునీల్ను తోటరాజు కోరారు. అంతేకాకుండా సంఘటనా స్థలాన్ని పూర్తిగా పరిశీలించి Puducherry ప్రభుత్వానికి ఒక నివేదికను అందించాలని తోటరాజు కోరారు. దీనిపై స్పందిస్తూ హెచ్ఆర్ఏ జనరల్ మేనేజర్ సునీల్ మాట్లాడుతూ ఇది పూర్తిగా పై స్థాయి నుండి ఆదేశాలు వస్తేనే గాని ఎటువంటి చర్యలకు సహాయపడలేమన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మేనేజర్ రాజేష్, డీజీఎం సచిన్లకు తోటరాజు వినతి పత్రం అందజేశారు.
వరకు అసలు ఓపెన్ చేసే పరిస్థితి లేదు. అది కూడా అప్పుడు చెప్పగలమండి, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరులో చెప్పగలమండి ఓపెన్ అవుతుందా లేదా అని. అప్పటి నుంచి ఇంకా క్లోజ్ చేసాం.